హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా అంగం సరిగా గట్టిపడకపోవడము, వీర్యం పల్చగా నీరులా కారడం, ఒక్క సెకండ్కే అవుట్ అయిపోవడం వంటి సమస్యలను పోగొట్టి 99లో కూడా అలసట లేకుండా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చేలా చేసే ఒక చైనా తాత చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది చిన్న అల్లం ముక్కను తీసుకోండి. తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బను పొట్టు తీసేసి, తర్వాత ఒక లవంగం, చూసారు కదా. సో ఈ మూడింటిని తీసుకోండి. తీసుకొని రోట్లో వేసి దంచండి, బాగా నూరండి ఈ విధంగా. చూడండి, ఇది అయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు తేనెని ఇందులో వేసేసేయండి. చూడండి, ఇలా దీన్ని తయారు చేసుకుని రోజు ప్రొద్దున టైంలో దీన్ని తినేసి ఒక గ్లాసు నీళ్ళని తాగండి. ఇలా రెగ్యులర్గా మీరు చేస్తున్నారంటే ఎంత వయసు వచ్చినా కూడా, అంటే ఎంత ముసలితనం వచ్చినా కూడా ఈ యొక్క మందు అనేది బెడ్ పైన అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి బాగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.